Praise the Lord. ఆకాశ మహాకాశములకు అధిపతి వయ్యున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు పరమహనీయుడ మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, మరికొద్ది గంటల్లో పదవతరగతి పరీక్షల కొరకు గత దినములంతయు కూడా శ్రమల కోర్చి పడినటువంటి ప్రతి ప్రయాసని కూడా జ్ఞాపకము చేసుకొని, మరీ ప్రత్యేకముగా తండ్రి నీ స్వాస్థ్యమయ్యుండి, నీ ప్రజలయ్యుండి, నీ యందు తండ్రి వారి అమూల్యమైన విశ్వాసమును కాపాడుకొనుచు విశ్వాసముంచినటువంటి నీ ప్రజలను మరువక జ్ఞాపకము చేసుకొని తండ్రి, ప్రభుత్వపు అధికారులతో పాటు కాలమును అయ్యా మీ స్వాధీనమందుంచుకొని నీ బిడ్డల పక్షముగా సమస్తమును కూడా నెమ్మదిగాను మర్యాదకరముగాను అనుకూలముగాను నీ బిడ్డలకు అనుగ్రహించి మీ పరలోకము నుంచి తండ్రి జ్ఞానము కలిగినటువంటి పరిశుద్ధమైన ఆత్మను, వివేచనను, వివేకమును కలుగచేసే పరలోకపు ఆత్మను నీ బిడ్డల మీద కుమ్మరింపచేసి పరిశుద్ధుడు అయ్యున్న నీవు నీ బిడ్డలకు తోడయ్యుండి దినమంతయు కూడా వారికి తండ్రి కృప చూపించి పరీక్షలను ఎదుర్కొనుటకు మీ పరలోకపు ఆత్మ చేత వారిని తండ్రి బలపరచమని, ధైర్యపరచమని మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, ఈ ప్రార్థన విజ్ఞాపనలను చెవినబెట్టి మీ కృప చొప్పున తండ్రి నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని ఎడబాయని దేవుని పరలోకపు సహాయము ఆయన వారికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.